ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి వందనములు తెలియచేస్తా ఉన్నాను. ఆసక్తిగా దేవుని మాటల కొరకు కనిపెట్టి వినుచున్న ప్రతి ఒక్కరికి దైవ దీవెనలు, ఆయన కృప మెండుగా ఉండాలని కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు మరొకసారి నాకు ఇచ్చిన ఈ అవకాశం బట్టి దేవునికి వందనాలు. దేవుని బిడ్డలరా, ఈరోజు ఒక శ్రేష్టమైన అంశాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం. రక్షణ విషయమైన భయపడనక్కరలేదు. రక్షణ విషయమై భయపడనక్కరలేదు అనే అంశాన్ని దేవుని వాక్యం నుండి కొన్ని మాటలు మనము ధ్యానం చేస్తున్నాం. దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయము 10 నుండి 11 వచనాల్లో కొన్ని మాటలు ఉన్నాయి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దేవుని మాటలు మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. అదేవిధంగా దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అనే మాట ఇక్కడ మనకు కనపడుతుంది. దేవుని బిడ్డలారా, రక్షణ విషయమైన భయం విషయంలో మనము భయపడాల్సిన పని లేదు, భయపడనక్కర్లేదు. ఒక నదిలో నలుగురు వ్యక్తులు కొట్టుకొని పోతూ ఉన్నారు. అలాంటి సమయంలో ఒక యవనస్తుడు తెగించి ఒక హీరోలాగా అతడు ఆ నదిలో దూకి నలుగురిని రక్షించడానికి ఎంతో ప్రయాసపడ్డాడు, ఎంతో శ్రమపడ్డాడు. ఆ నదిలో కొట్టుకుపోతున్నటువంటి ఈ నలుగురిని రక్షించాడు. రక్షించిన తర్వాత ఆ యవనస్తుని పేరు విలియం.
అతడు ఆ నీటిలో ఉండగానే ఎవరైతే ఆ నది నుండి ఒడ్డుకు వచ్చారో వారందరూ వెళ్ళిపోయారు. ఒక్కడే మిగిలిపోయాడు. అతడు అలసిపోయాడు, నీటిలోనే ఉండాడు, శక్తి కోల్పోయాడు. ఆ నదిలో కొట్టుకుపోయి అతడు చనిపోయాడు. అదేవిధంగా పాపమనే ప్రవాహం మానవాళిని కొడుతూ ఉంది. ఒక నదిలాగా, ఒక సముద్రపు అలల్లాగా వారి మీద ఎగసిపడుతూ ఆ ప్రవాహములో లోకమంతా కొట్టుకుపోతా ఉంది. అలాంటి పరిస్థితిలో లోకరక్షకుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. ఆయన మనలను రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన గొప్ప త్యాగం చేశాడు. ఆయన మానవాళి కొరకు తన ప్రాణాన్ని దారపోశాడు. తన ప్రాణాన్ని మన కొరకు దారపోశాడని లేఖనాల్లో రాయబడింది. అదే కాకుండా ఆయన మన కొరకు సిలువేయబడ్డాడు. ఆయన మన కొరకు మరణించాడు. ఆయన మన కొరకు సమాధి చేయబడ్డాడు. ఆయన మన నిమిత్తమై పునరుద్ధానుడిగా తిరిగి లేచాడు. తదుపరి పరలోకానికి ఆరోహణమయ్యాడు. తండ్రి సింహాసనమున ఆసీనుడిగా ఉండి మన కొరకు విజ్ఞాపన చేస్తా ఉన్నారు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎంత గొప్ప త్యాగం చేసిన మన రక్షకుడు అయిన యేసుక్రీస్తుని గురించి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈ భూమి మీద మనము రక్షణ పొందామంటే, ఈ భూమి మీద మనము ఈ భూమి మీద సంతోషంగా బ్రతుకుతున్నామంటే ఆయన యొక్క కృప, ఆయన యొక్క దయ మనం అర్థం చేసుకోవాలి. అందుకని ఈరోజు అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. రక్షణ విషయమై భయపడనక్కరలేదు. ఏంది ఈ రక్షణ విషయంలో భయపడాల్సిన పని లేదని మాట ఏంటి? ఇందులో ఉన్న విషయాలు, సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. రక్షణ గురించినటువంటి సత్యాలు పరిశుద్ధ గ్రంథము ఏం చెబుతుంది?
దేవుని యొక్క రక్షణ గూర్చినటువంటి 4 సత్యాలు ఉన్నాయి. అసలు రక్షణ అనేది ఎట్లా కలిగింది మనకి? రక్షణ ఎల్లప్పుడూ నిరపరాధ రక్తము ద్వారా మాత్రమే కలుగునని హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 22వ వచనంలో ఉంది. రక్షణ ఎల్లప్పుడూ కృప ద్వారా మాత్రమే కలుగును. ఎఫెసీ పత్రిక 2:8-9లో ఉన్నది. రక్షణ ఎల్లప్పుడూ ఒక వ్యక్తి ద్వారా కలుగును, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. రక్షణ ఎల్లప్పుడూ విశ్వాసము ద్వారా మాత్రమే కలుగును. రోమీయులకు రాసిన పత్రిక 5:1. అంటే రక్షణ అనేది మనకు ఎట్లా పొందుకున్నామనేది వాక్యం మనకి ఏం చెబుతుందంటే, ఒకటి యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా, రెండవది ఆయన యొక్క కృప ద్వారా, అదేవిధంగా మూడవది ప్రభు ఆయన వ్యక్తిగతంగా ప్రభు ద్వారానే రక్షణ. వాక్యం చెబుతుంది యేసుక్రీస్తు నామంలోనే రక్షణ, ఆయనే రక్షకుడు అనే చెబుతుంది. అదేవిధంగా రక్షణ ఎల్లప్పుడూ విశ్వాసం ద్వారా కలుగుతుంది. ఈ 4 సత్యాలు చాలా ప్రాముఖ్యమైనవి రక్షణలో. కాబట్టి ఈ సత్యాలు మనము అర్థం చేసుకుని మన రక్షణ మనము విశ్వాసంతో కొనసాగించాలి. అది మనము అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే ఈ రక్షణ విషయమైనటువంటి మనం భయపడక్కర్లేదనే విషయాన్ని ఆలోచించినప్పుడు అక్కడ గొర్రెల కాపరులకు తెలియజేసిన ఈ వర్తమానం మనకు కనబడుతుంది. మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నానని. అప్పుడు పాలస్తీనా దేశంలో అక్కడున్నటువంటి ప్రజలు, అక్కడున్నటువంటి యూదులు పరిస్థితి ఎట్లా ఉంది? రోమా ప్రభుత్వ అధికారంలో క్రింద వారు ఉన్నారు. రోమా ప్రభుత్వం పరిపాలన వారు వారి యొక్క అధికారం క్రింద ఉన్నారు. కాబట్టి యూదులైన వారు, అక్కడ ఉన్న ప్రజలు అనేక మంది బాధపడుతూ ఉన్నారు. ఎంతో మరి మెస్సయ్య వస్తాడు, ఆ మెస్సయ్య వచ్చి మమ్మల్ని రక్షిస్తాడు అనే విషయాన్ని బట్టి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నటువంటి తరుణం. అలాంటి పరిస్థితుల్లో ఉంటుండగా వారు దేని గురించి ఆలోచిస్తున్నారు? మెస్సాయి వస్తే మాకు రక్షణ వస్తుంది, మెస్సాయి వస్తే మాకు అధికారం వస్తుంది అని వారు ఎదురు చూశారు. అయితే మెస్సయ్య రానే వచ్చాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. అయితే వారు గుర్తించలేదు అని మనకు తెలుసు. ఎందుకంటే ఇశ్రాయేలీయులే యేసు ప్రభువుని సిలువేశారని, ఆ యూదులే ఆయన సిలువేసి చంపారని క్రొత్త నిబంధనలో మనకి తెలియచేయబడుతుంది. యేసును సిలువేసే ముందు ఒకప్పుడు వారు అన్నారు, ఆయన రక్తము మా మీద మా పిల్లల మీద వచ్చును గాకని పలికిన మాటలే వారి జీవితాలకు శాపకరంగా మారాయి. ఆ మాట వలన వారు ఎంతో భయంకరమైన శాపానికి గురయ్యారు. యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచి ఆరోహణమైన తర్వాత క్రీస్తు శకం 70వ సంవత్సరంలో యెరూషలేము ప్రాంతం, ఆ దేశమంతా కూడా భయంకరమైనటువంటి దాడులకు గురై కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది యూదులు చనిపోయినట్లు చరిత్రలో మనకి తెలుస్తూ ఉంటది. వారి నోటి మాటే వారి మీదకి ఆ శాపాన్ని తీసుకొచ్చింది. అయితే ప్రభు అయితే వారిని ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. వీరు ఎరుగక పాపం చేసి ఉన్నారు, కాబట్టి వీరిని క్షమించండి తండ్రి అని ఆయన ప్రార్థనలోనే మనకు కనపడుతుంది. ఆ విధంగా లోకంలో ఉన్న మానవాళికి, అదేవిధంగా యూదులైనటువంటి వారిని కూడా రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన రక్షకుడిగా వచ్చాడు. అయితే వారు ఆయనను తృణీకరించారు, సిలువేశారు, చంపివేశారు. అది దేవుని ప్రణాళికలో భాగముగా ఆయన మరణించడం, తిరిగి లేవటం, పరలోకానికి వెళ్ళి ఆయన తండ్రి సింహాసనం మీద కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేయటం అనేది జరుగుతుంది. ఆ విషయాన్ని ఎవరైతే నమ్మి విశ్వసిస్తారో వారందరూ దేవుని పిల్లలు అవుతారని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ఒక మాట ఆలోచించవలసింది ఏంటంటే, రక్షణ ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు రక్తం, రక్షణ ప్రాముఖ్యంగా కృప ద్వారా, రక్షణ ప్రాముఖ్యంగా యేసు ద్వారానే, రక్షణ ప్రాముఖ్యంగా యేసును విశ్వసించడం ద్వారానే మనం రక్షించబడుతున్నామని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. అయితే యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనములో తను తాను ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఆయన ఎవరైతే అంగీకరిస్తారో వారు దేవుని పిల్లలు అవటానికి ఆయన అధికారం ఇచ్చాడు. ఎంత గొప్ప భాగ్యం! అక్కడ చదవబడిన వాక్య భాగంలో యోహాను సువార్త 1వ అధ్యాయంలో చూస్తే లోకము ఆయనను గుర్తించలేదు.
ఆయన స్వకీయులు ఆయనను గుర్తించలేదు. అయితే ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే లోకరక్షకుడు ఈ లోకానికి వచ్చాడు, నా పాపాల కొరకు ఆయన మరణించాడు, నా పాపాల కొరకు ఆయన సిలువేయబడ్డాడు, నా పాపాల కొరకు ఆయన మరణించి తిరిగి లేచాడు, నా పాపాల కొరకు ఆయన పునరుద్ధానుడిగా తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమయ్యాడు, నా కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు అని ఎవరైతే విశ్వసిస్తారో పరిపూర్ణ రక్షణ మనం పొందుకోగలుగుతాం. కాబట్టి అందుకని దేవుని వాక్యం అంటుంది, తనను ఎందరు అంగీకరించరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారందరికీ దేవుని పిల్లలవుటకు ఆయన అధికారం అనుగ్రహించాడు. దేవుని పిల్లలుగా మనం చేసుకుంటాడు. మనం ఆయన్ని విశ్వసించడం ద్వారా. ఏ విధంగా విశ్వసించాలి? ఆయన రక్షకుడుగా మన పాపముల కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడని, మన శాపాలు మన పాపాలు ఈ లోకములో ఆయన భరించాడని, మన కొరకే ఆయన చనిపోయాడని, ఆయన మన కొరకే సిలువేయబడ్డాడని, మన కొరకే ఆయన మరి మరణమును గెలిచి లేచాడని, మరణపు ముళ్ళు విరిచాడని, పరమునకు ఆరోహణై మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడని, మరలా తిరిగి రానున్నాడని ఎవరు విశ్వసిస్తారో ఆ రక్షణ నిశ్చయత మన హృదయంలో కలిగి ఉన్నప్పుడు ఆ రక్షణ ద్వారా మనము దేవుని పిల్లలుగా మనం ఉండగలుగుతాం. ఇక్కడ యోహాను సువార్త 3వ అధ్యాయము 18వ వచనంలో ఉంది, ఆయన యందు విశ్వాసముంచిన వారికి తీర్పు తీర్చబడదు. ఎంత గొప్ప మాట! యేసునందు విశ్వాసం ఉంచితే, యేసునందు మనము విశ్వాసం ఉంచితే మనకి తీర్పు లేదు. పౌలు భక్తుడు అంటున్నాడు, యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు, శిక్ష తొలగిపోయింది. యేసుని నీవు నమ్ముట వలన నీ నరక శిక్ష నుంచి ఆయన తప్పించాడు, నీ పాపాలకు వచ్చే శిక్ష నుంచి ఆయన తప్పించాడు, నీ అపరాధాలను ఆయన మరి భరించి మన మీదకి వచ్చే ఆ శిక్షను తప్పించాడు. ఇప్పుడు నీకు శిక్ష లేదు, తీర్పు కూడా లేదు అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. అయితే విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచలేదు గనక వానికి ఇంతకు ముందే తీర్పు తీర్చబడెను. ఎవరైతే విశ్వసించట్లేదో, ఎవరైతే యేసును అంగీకరించలేదో వారికి తీర్పు ఉన్నది, నరక శిక్ష ఉన్నది, నరకం ఉన్నది, భయంకరమైన శిక్ష ఉన్నది. కాబట్టి అద్వితీయ కుమారుడైన యేసుని అంగీకరించాలి, అద్వితీయ కుమారుడైన యేసుని మనం విశ్వసించాలి, అద్వితీయ కుమారుడైన యేసుని మనము విశ్వాసంతో ఆయన్ని అంగీకరించాలి. రక్షణ పొందామని అనేక సార్లు మనం చెప్పుకుంటూ ఉన్నప్పటికీ కూడా రక్షణ నిశ్చయత లేకుండా మనం జీవిస్తూ ఉన్నామంటే ఆయన పిల్లలుగా మనం ఉన్నామని చెప్పుకుంటున్నాము, కానీ కొన్నిసార్లు రక్షణలో నిశ్చయత లేకుండా మనం జీవిస్తున్నాం.
అనేది మనము అర్థం చేసుకోవాలని దేవుని వాక్యం ద్వారా మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, మరి అద్వితీయ కుమారుని నామాన్ని ఎవరైతే విశ్వసించలేదో, విశ్వసించిన వారు నిత్యరాజ్యం, విశ్వసించని వారికి నిత్య నరకం. అది మనం నేర్చుకోవాలి. అది యేసుక్రీస్తుని మనము మరి విశ్వసించాల్సినటువంటి విషయం. ఎందుకని విశ్వసించాలి? కొన్నిసార్లు మరి స్వస్థత కలిగి కావాలని, కొన్నిసార్లు మేలు పొందాలని, కొన్నిసార్లు దేవుడు నాకు కార్యాలు జరిగిస్తాడని, కొన్నిసార్లు మనం అనుకున్నది జరుగుతామనేటువంటి వాటి ద్వారా మనము యేసయ్యని విశ్వసిస్తున్నాం. కానీ మానవుని జీవితంలో రక్షణ అనేది ఎలాంటిది అంటే, ఎవరైతే ఆయన్ని విశ్వసిస్తారో, విశ్వసించడం అనే దానిలో ఈ భూలోక సంబంధించిన భౌతిక సంబంధించిన దీవెనలన్నిటికంటే పరలోక సంబంధించిన దీవెన గొప్ప శ్రేష్టమైంది. నిత్య రాజ్యము దేవుడు మనకిస్తున్నాడు, నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకునే ధన్యత మనకిస్తున్నాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలనే దేవుని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. అదే కాదు, దేవుని వాక్యములో యెషయా గ్రంథము 56:5 వచనములో అంటున్నాడు, నా ఇంటను నా ప్రాకారములోను ఒక భాగమును వారికి ఇచ్చేదను. దేవుని పిల్లల కంటే ఎంత గొప్ప దేవుని ఉన్నదో చూడండి. యెషయా గ్రంథము 56:5 వచనములో ఉంది, నా ఇంటను నా ప్రాకారములోను ఒక భాగమును వారికి ఇచ్చేదను, కొడుకుళ్ళు కూతుళ్లను అని అనిపించుకున్నట కంటే శ్రేష్టమైన పేరు పెట్టుచున్నాను, కొట్టివేయబడని నిత్యమైన పేరు పెట్టుచున్నాను. కొట్టివేయబడని నిత్యమైన పేరు దేవుడు ఇస్తున్నాడంట. కుమార్తెలు కుమారుల కంటే ఇంకా గొప్ప పేరు దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. కొట్టివేయబడని పేరు మనకి ఇస్తున్నాడంటే, అంటే ఈ భూలోకంలో నీవు నేను తొలగిపోము దేవుని పిల్లలైన వారు. ఎందుకంటే మన రక్షణలో నిత్యత కలిగి ఉన్నాం. రక్షణలో ప్రాముఖ్యమైన విషయాలు మనం అనేకం ఉన్నాయి. కానీ రక్షణలో మొదటిగా మారు మనసు మరి మనము పొందుకుంటున్నాం, పాప క్షమాపణలోనికి మనం వస్తున్నాం. అదేవిధంగా ఈ భూలోకములో పరిశుద్ధంగా మనం జీవిస్తున్నాం. ఈ లోకం విడిచిన తర్వాత మనము అక్కడ మహిమపరచబడుతున్నాం. అయితే ఈ భూలోకంలో ప్రారంభమైన ఈ రక్షణ పరలోక రాజ్యంలో చేరేంత వరకు ఈ రక్షణ కొనసాగుతూనే ఉంది. ఒక రోజున ప్రభు ఎదుట మనం ఉన్నప్పుడు ఆ మహిమకరమైనటువంటి ఆ స్థలములో ఉండి ఆ రక్షణను బట్టి ఆయన చూసి సంతోషించగలం. అప్పుడు ఆయన అంటున్నాడు, కొట్టివేయబడని నిత్యమైన పేరు పెట్టుచున్నాను. ఎంత గొప్ప విషయం. మోషే భక్తుడు ఒక మాట అన్నాడు, ఇశ్రాయేలు తప్పు చేస్తున్నప్పుడు వారి మీదకి దేవుని ఉగ్రత వచ్చినప్పుడు, అయ్యా నీ ఉగ్రత వారి మీదకి రాకుండా నీ జీవగ్రంథములో నీ రాజ్యంలో నా పేరున్నదే దాన్ని కొట్టివేయనాయన అన్నాడు. అంటే అర్థం ఏంటి? కొన్నిసార్లు పేరు రాయబడినా కొట్టివేయబడతాయి. కానీ ఇక్కడేమంటున్నాడు ఆయన పిల్లలకి? నిత్యమైన వాగ్దానం ఇస్తున్నాడు. నీ పేరు కొట్టివేయబడకుండా కొత్త పేరు నీకు ఇస్తాను. నీ పేరు నిత్యమైన పేరుగా ఉంటది, శాశ్వతమైన పేరుగా నీ పరలోక రాజ్యములో దేవుణ్ణి మన కొరకు సిద్ధపరుస్తున్నాడు అనేది దేవుని వాక్యం మనకు చెబుతుంది. ఇది ఎంత గొప్ప ధన్యత అంటే, ఈ భూమి మీద నువ్వు రక్షించబడి నీవు ఆయన యందు విశ్వాసం కలిగి నువ్వు బ్రతుకుతా ఉన్నప్పుడు ఆయన మనకిచ్చే గొప్ప దీవెనలు, ఆ రక్షణ ద్వారా ఆయన మనకిచ్చేటువంటి గొప్ప దీవెన ఏంటంటే, ఈ భూలోకంలో అన్నిటికంటే శ్రేష్టమైన దేవుని వాక్యం. అదే కాకుండా యేసయ్య పరలోకానికి వెళుతూ ఈ భూమి మీద ఆయన తన శిష్యులకు చెప్పిన మాట ఏంటంటే, మరి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మను మీ మధ్యకు నేను పంపిస్తున్నాను. మరి ఆదరణకర్త మిమ్మల్ని వచ్చినప్పుడు సర్వసత్యంలోనికి మిమ్మల్ని నడిపిస్తాడు. మీరు భూదిగంతముల వరకు వెళ్ళి మరి సాక్షులుగా ఉంటారు. అయితే రక్షించబడి బిడ్డలు, ప్రత్యేకించబడిన బిడ్డలకి దేవుని ఆత్మ మరి వారిలో ప్రవేశించి వారిని బలపరుస్తుంది, వారిని భూమి మీద ఆయనకి ఇష్టమైన వారిగా చేస్తుంది. ఒక పెండ్లి కుమారుని కొరకు పెండ్లి కుమార్తెను ఏ విధంగా సిద్ధపరచబడుతుందో అట్లాగే మరి పెండ్లి కుమారుడిని యేసు కొరకు వధు సంఘమైన మనల్ని ఆత్మదేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు. ఆయన రూపంలోనికి మనం మారుస్తున్నాడు. ఆయన మన రూపాంతరంలోనికి మనల్ని మారుస్తూ ఉన్నాడు. ఆయన రాకడ పర్యంతం వరకు కూడా మనము ఆయన రూపంలో మనము సాగిపోవాలని, రూపాంతరము పొందాలని, రూపాంతర అనుభవంలోనికి మనం ముందుకు వెళ్ళాలని ఆయన మనల్ని బలపరుస్తున్నాడు. వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, దేవుని ఆత్మ ద్వారా, పరిశుద్ధుల సహవాసం ద్వారా, దేవునికి సన్నిధిలో దేవునితో నిత్యమైన సహవాసం ద్వారా మన రక్షణను మనం కొనసాగించుకోగలుగుతాం. కాబట్టి ఈ విషయాలు దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ మాటలు మనం అర్థం చేసుకోవాలి. దీన్ని బట్టి ఈరోజు అంశము రక్షణ విషయమై భయపడనక్కరలేదు. నేను రక్షించబడ్డాను, ఎంతకాలం ఈ భూమి మీద నేను ఆ రక్షణ కొనసాగిస్తాను? ఈ రక్షణ కోల్పోతానా? లేకపోతే ఈ రక్షణ శాశ్వతంగా పరలోక రాజ్యం వెళ్ళేంత వరకు కూడా నిలిచి ఉంటుందా అనే సందేహాలు చాలా మందిలో ఉన్నాయి. ఇంకోటి, రక్షించబడిన యొక్క స్థితిని అర్థం చేసుకోక మరి జీవించేటువంటి వారు చాలా మంది కనపడుతున్నారు. అయితే రక్షణ అనేది దేవుడు మనకిచ్చే గొప్ప ఆధ్యాత్మికమైన స్థితి. మరి రక్షణలో రెండు విషయాలు మనకు కనపడతాయి: భౌతిక సంబంధించిన రక్షణ, ఆత్మ సంబంధించిన రక్షణ.
భౌతిక సంబంధించిన రక్షణ, ఆత్మ సంబంధించిన రక్షణ ప్రభువైన యేసు మనకి అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ రక్షణ అది విలువైంది, శాశ్వతమైంది. ఆ రక్షణ మనకి ఆ యేసు ద్వారానే వస్తుంది. సర్వలోకానికి రక్షకుడు యేసు ఒక్కడే. ఆయన నామములోనే రక్షణ, ఆయన నామములోనే మనకి రక్షణ. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక సార్లు రక్షణను గురించినటువంటి భయముతో మీరు ఒకవేళ బ్రతుకుతా ఉంటే, అలనాడు ఆ పాలస్తీనా దేశంలో ఉన్నటువంటి గొర్రెల కాపరులు కావచ్చు, అక్కడున్న ప్రజలు కావచ్చు, భయంతో వారు బ్రతుకుతా ఉన్నారు. మాకు రక్షకుడు లేడు, మాకు కాపుదలు ఇచ్చేవారు లేరు, మమ్మల్ని పరిపాలించేవారు లేరు, మాకు సహాయం చేసేవారు లేరు అని ఎదురు చూస్తా ఉన్నారు. అయితే నిజ రక్షకుడైన యేసయ్య మెస్సయ్య వస్తే వారు గుర్తించలేకపోయారు. అయితే దేవుని కృపను బట్టి, వారు తృణీకరించడాన్ని బట్టి అన్ని జనాంగమైన మనము రక్షణలోనికి వచ్చాము. ఆ కృపను యేసయ్య మనకిచ్చాడు. ఒక రోజున తృణీకరించబడిన వారు కూడా మరలా యేసు మార్గంలోకి వస్తారు, యేసు ప్రభు కొరకు జీవిస్తారు. వారు ఆయన మరి 7 ఏండ్ల శ్రమల కాలంలో వారు ఉంటారు, సంఘం ఎత్తబడే సమయంలో ఉంటారు, 1000 ఏండ్ల పరిపాలనలో ఇశ్రాయేలు ఉంటారు. ఆయన సంఘము కూడా వారితో కలిసి ఉంటది. వారు తృణీకరించడం బట్టి మనకు రక్షణ దొరికింది. ప్రభు కొరకు మనం జీవించే భాగ్యాన్ని ప్రభు మనకిచ్చాడు. కాబట్టి ఈ యొక్క సమయంలో రక్షణ ఎంతో విలువైంది. ఒకవేళ ఈ రక్షణ గురించినటువంటి నిశ్చయత నీ జీవితంలో లేకపోతే, ఒకవేళ ఈ రక్షణ విషయంలో ఒక నమ్మకము నీ జీవితంలో లేకపోతే, ఇంకా పరిపూర్ణంగా యేసునందు విశ్వాసం ఉంచు. ప్రభువుని నువ్వు అడుగు, ఆయన నీకు సహాయం చేస్తాడు. ఆధ్యాత్మికమైన రక్షణ, భౌతిక సంబంధించిన రక్షణ, శారీరకమైనటువంటి మరి స్వస్థత, ఆత్మ సంబంధించిన స్వస్థత ఆయన ఇచ్చి నిన్ను పరిశుద్ధమైన జీవితంలో నీకు ఆయన నడిపించగల సమర్థుడు. కాబట్టి ఈ యొక్క సమయంలో మనము ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. ఒకవేళ రక్షణ గురించినటువంటి భయం, రక్షణ గురించినటువంటి ఆందోళన, ఒకవేళ రక్షణ కోల్పోయిన వారు ఎవరైనా ఉన్నారేమో, యేసు నేను నమ్మాను, కొద్ది కాలం భక్తిగా జీవించాను, నా రక్షణ కోల్పోయాను అనే స్థితిలో మీరు ఉన్నారేమో. కానీ యేసయ్య తన పిల్లల కొరకు ఇప్పుడు కూడా ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆయన వాక్యాన్ని ఎవరైతే ప్రేమిస్తున్నారో, ఎవరైతే విశ్వసిస్తున్నారో, ఎవరైతే సంఘములో చేర్చబడుతున్నారో, ఎవరైతే ఆయన యందు ఆశ కలిగి ఉన్నారో వారి కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. యేసయ్య ముందుగానే మరి చెప్పాడు. మరి యోహాను సువార్త 17 అధ్యాయం చూస్తే ఆయన చేసిన ప్రార్థన మనం గమనించవచ్చు. ఆయన ఏం చేశాడు ప్రార్థనలో? ఎవరైతే తండ్రి ద్వారా నాకు అనుగ్రహించబడ్డారో, ఎవరైతే మరి నా యొద్దకు వచ్చారో ఆ వచ్చిన వారందరూ కూడా, వారి వాక్యం ద్వారా వచ్చిన వారందరూ కూడా ఈ భూలోకములో ఐక్యత కలిగి బ్రతకాలి, దుష్టుడు వారిని ముట్టుకోకుండా వారు ప్రత్యేకంగా కాపాడబడాలి అని ఆయన విజ్ఞాపన చేస్తున్నాడని యోహాను సువార్త 17 అధ్యాయం బట్టి మనకు తెలుస్తుంది. ప్రభు నీ కొరకు ప్రార్థన చేస్తున్నాడు. మన రక్షణ స్థిరపరచుకుందాం. ఈ రక్షణ శాశ్వతమైంది. అది యేసు ఇచ్చే రక్షణ. మన ఆత్మకు సంతోషం, మన మనసుకు సంతోషం, మన హృదయానికి ఆనందం. అలాంటి ఆ శాశ్వతమైన రక్షణ గురించిన నిశ్చయత మనం కలిగి భయం లేకుండా విశ్వాసంతో ప్రభులో సాగిపోదాం. ప్రభు మనం బలపరిచి నడిపించినట్లు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, ఈ యొక్క సమయంలో మీరు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. లోకములో చీకటిలో అంధకారములో నివసిస్తున్న నన్ను, లోకములో ఉన్నటువంటి నన్ను రక్షించి మీ రక్షణ నాకిచ్చి, మీ వాక్యను నాకిచ్చి, మీ యొక్క ఆత్మను నాకిచ్చి మీరు నన్ను బలపరుస్తూ ప్రభువ అనేక మందికి సాక్షిగా ఉండేటువంటి కృపను నాకు అనుగ్రహించినందుకు మీకు వేలాది స్తోత్రాలు. నేను ఈ లోకంలో జీవిస్తున్నానంటే అది నీ కృప మాత్రమే, నీ కృప మాత్రమే. అయితే మీరు నా యెడల జాలి కలిగిన వారుగా ఉన్నారు, కరుణ కలిగిన వారుగా ఉన్నారు, ప్రభువ దీర్ఘశాంతము కలిగి ఉన్నారు. కాబట్టి నేను నీ యొక్క సన్నిధిలో రక్షణలో కొనసాగే కృపను నాకు ఇచ్చినందుకు మీకు వేలాది స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలైతే ఇంకా రక్షణ గురించినట్టు నిశ్చయత లేకుండా ఉన్నారో ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే రక్షణ ఆనందాన్ని పొందలేకుండా ఉన్నారో వారు అర్థం చేసుకోవడానికి సహాయం చేయండి. నీ కృపను వారికి అనుగ్రహించండి. నీ సమాధానముతో వారిని నింపండి. ప్రతి ఒక్కరు కూడా మరి రక్షణను స్థిరపరచుకోవడానికి సహాయం చేయండి. అన్ని జనాంగం ఎవరైతే ఒకవేళ ఉన్నారో ప్రభువా, యేసుక్రీస్తే రక్షకుడు, ఆయన నామంలోనే రక్షణ ఉంది, ఆయన రక్తమే రక్షణ, మా రక్తము ద్వారానే రక్షణ, ఆయనను విశ్వసించడం ద్వారానే రక్షణ, ఆయన మరి నామంలోనే రక్షణ, ఆయనను విశ్వాసం ఉంచితేనే రక్షణని విశ్వసించడానికి సహాయం చేయవలసినని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో కూడినటువంటి ప్రతి ఒక్కరికి దేవుని సమాధానము, ఆయన శాంతి, ఆయన కాపుదల తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రభు మిమ్మల్ని దీవించి శాశ్వతమైన ఆనందముతో మిమ్మల్ని నింపునట్లుగా, మీ రక్షణ శాశ్వతమైనటువంటి ఆ విశ్వాసంతో చివరి వరకు కొనసాగించినట్లుగా
ప్రభు మిమ్మలను నడిపించునుగాక. ఆమేన్.